ఒకటేనండి, ఏదైనా సరే ఒక ఇష్యూని కీలకమైనటువంటి వ్యవహారం అంటే మనం ప్రొజెక్ట్ చేసేటటువంటి తీరు ఏంటి అన్నటువంటిది ఇక్కడ ముఖ్యమైనటువంటి. ఎవరు ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఏమని ప్రొజెక్ట్ చేస్తున్నారు. ఆంధ్రజ్యోతి ప్రొజెక్ట్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే
హ్మ్.
చంద్రబాబు గారిని ఏమనకూడదు, బాబు గారు కరెక్ట్, ఆయన సహృదయుడు, తెలుగుదేశం అద్భుతం, తప్పు చేసేది ఎమ్మెల్యే.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అదే జగన్మోహన్ రెడ్డి, జగను చెడ్డోడే, ఎమ్మెల్యే చెడ్డోడే, ఇద్దరు చెడ్డోళ్ళే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎమ్మెల్యేలు తప్పు చేసినా జగన్ది బాధ్యత, అక్కడ ఎమ్మెల్యేలు తప్పు చేస్తే బాబుది బాధ్యత కాదు, బాబుకి తెలియక జరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ మేమేమో వార్తలు వేశాం ఎమ్మెల్యేలు తప్పు చేసిన, అదే సందర్భంలో ఎవరిని వదిలిపెట్టం.
హ్మ్. హ్మ్.
చూసారా మేము ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నాము. ఇది ఒక స్ట్రాటజీ, అదొకటి నడుస్తుంది తెలివిగా.
హ్మ్. హ్మ్. అంటే టీ టీడీపీని లేదంటే బాబు గారిని ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తున్నారేమో అని ఎందుకు అనుకోకూడదు?
చాలాసార్లు చేశారు అలర్ట్. గనుల గురించి అలర్ట్ చేయలేదా?
హ్మ్.
ఇంతకుముందు కూడా రాశారు కదా ఆ ఎమ్మెల్యే ఎట్లా ఈ ఎమ్మెల్యే ఎట్లా అనేది. ఏమన్నా మారినాయా?
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాష్ట్రంలో బెల్ట్ షాప్లు ఏమన్నా తీసేశారా? వీళ్ళు అలర్ట్ చేశారు కదా.
హ్మ్.
పర్మిట్ రూమ్స్ ఏమన్నా తీసేశారా? వీళ్ళు అలర్ట్ చేశారు కదా.
హ్మ్. హ్మ్.
అందరికీ డబ్బులు పడట్లేదని చెప్పేసి అలర్ట్ చేశారు కదా.
హ్మ్.
ఏమన్నా ఆపేశారా?
హ్మ్.
ఏది గ్యాస్ది అందరికీ డబ్బులు పడేటట్టు చేశారా?
అవును. హ్మ్. హ్మ్.
రైతులకి ధాన్యం డబ్బులు అందరికీ రావట్లేదు, ఇంకా నెల రోజుల నుంచి బకాయిలు అని చెప్పి రైతులు కూడా చెప్తున్నాను రాశారు కదా.
హ్మ్.
మరి వచ్చేసినాయి డబ్బులు?
హ్మ్.
దాంట్లో ఏం చేస్తారు? అక్కడ అధికారి తప్పు, లేకపోతే మంత్రి పట్టించుకోవట్లేదు.
హ్మ్.